హలో అండి, ఇంట్లో ఉండి blouse cutting అనేది కేవలం 1 2 3 నేర్చుకున్నంత ఈజీగా బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఒకవేళ వీడియో లెంత్ అయినా ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపెన్ పార్ట్ ఉంది చూడండి. ఇలా దీన్ని ఏమంటామంటే మనం బొద్దు పార్ట్ అంటాం. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఏమైతే ఆటోమేటిక్గా మన సైడ్ క్లోజ్డ్ పార్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కింద ఒక లైన్ మార్కింగ్ చేసినాను. ఎందుకోసం అంటే కింద క్లాత్ అనేది కరెక్ట్గా లేదు కదా, అందుకోసం. అదే విధంగా పైన ఇంకొకటి పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్కింగ్ చేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. కొలత బ్లౌజ్ ఫస్ట్ ఎప్పుడు కూడా బ్లౌజ్ కట్ చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేయాలి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఫస్ట్ ఏం తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క పొడుగు, ఈ భుజం దగ్గర నుండి కింద మనకి డాట్ అయితే స్టిచ్ చేస్తాం, అక్కడి వరకు బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోవాలి. ఇక్కడ తీసుకునేటప్పుడు చూడండి, పై లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసుకుని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు పైకి తీసుకోవాలి అంటే మనకి ఖర్చు కోసం. సో ఇప్పుడు ఇది మనం తీసుకున్న ఫస్ట్ కొలత. నెక్స్ట్ ఏం తీసుకోవాలి అంటే ఇట్లా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వరకు టైట్గా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి నడుము కొలత ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. 1 ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసుకోవాలి అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ అనేవి వేస్తాం కాబట్టి అందుకోసమే 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న రెండో కొలత. నెక్స్ట్ మూడో కొలత ఏంటి అంటే ఈ గల్లా ఉంది కదా, ఈ గల్లా యొక్క కింది భాగంలో ఇది ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుంది. అది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇది కరెక్ట్గా మధ్యలోకి పట్టుకున్నాం కదా ఇప్పుడు. సో ఇప్పుడు ఇది ఇక్కడ మధ్యలోకి పట్టుకున్నప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే సరిపోతుంది. ఇది మన గల్లా భాగం. సో గల్లా యొక్క కింది భాగం తీసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో దీనికంటే ఎంత ఎక్కువ తీసుకోవాలి అంటే పైకి ఒక పావించ్ అనేది పైకి తీసుకోవాలి. ఇవి మూడు కొలతలు తీసుకున్నాం కదా. నెక్స్ట్ మనం తీసుకోవాల్సిన మూడో కొలత, నాలుగో కొలత, అది ఇంపార్టెంట్ కొలత. అది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ ఫస్ట్ హుక్స్ కానీ ఫస్ట్ కాజా దగ్గర నుండి కానీ ఈ చేతి యొక్క కింది భాగం ఉంటుంది కదా, ఇక్కడ నుండి ఇది ఎంత పొడుగు ఉన్నది అనేది చూసుకోవాలి. చూడండి ఎక్కడ తీసుకోవాలి మరి అంటే ఈ పొడుగు లైన్ ఉంటుంది కదా, ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఇది తీసుకునేటప్పుడు బాగా సాగదీయద్దు, అట్లనే లూజ్గా పట్టుకోవద్దు, నార్మల్గా పట్టుకొని తీసుకోవాలి. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం పట్టినట్టు తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న చెస్ట్ కొలత, ఇది నడుము కొలత. ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ అయితే తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలి మరి, ఒక 1.5 ఇంచ్ తీసుకోండి. ఎందుకు ఈ విధంగా అంటే ఇది వచ్చేసి మనకు ఖర్చు కోసం. ఇప్పుడు ఇది మనం తీసుకున్న నాలుగో కొలత. ఇప్పుడు బ్లౌజ్ యొక్క భుజం ఎంత తీసుకోవాలి, గల్లా ఎంత తీసుకోవాలి అనేది తెలవాలి కదా. అది దేనిపై డిపెండ్ అయ్యి ఉంటుంది అంటే ఈ నాలుగో కొలత పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు ఈ నాలుగో కొలత ఎంత వచ్చిందో చూసుకోండి ఒక సైడ్, లేదు అనుకుంటే మీరు ఇక్కడ చూసుకోండి.
టేప్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా మన దగ్గర. ఈ చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఇక్కడ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది? 9 ఇంచులు ఉంది, అవునా? ఇక్కడ 9 ఇంచులు అనేది మనం ఎక్కడ చూసినాం? ఇట్లా బ్లౌజ్ పట్టుకుంటే బ్లౌజ్ యొక్క ఒక్క సైడ్ 9 ఇంచులు చూసినాం. అదేవిధంగా ఇటు 9 ఇంచులు, 9 9 18, అదేవిధంగా ఇటు 9 ఇటు 9, 18 2 36. అంటే మొత్తం బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ఎంత ఉంది అన్నట్టు 36. అది ఎలా తెలుస్తుంది అంటే ఇప్పుడు ఈ 9 ఉంది కదా, దీన్ని 4తోని మల్టిప్లై చేస్తే మనకి ఎంత వచ్చింది? 36 అయితే వచ్చేసింది. ఏ సైజ్ అయినా కూడా ఇదే విధంగా మనం కొలతలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు 7.5 ఉందా, ఇక్కడ 7.5 ఉందా, 6 ఉందా, 8 ఉందా, 9, 12 ఎంత ఉన్నా 4తో మల్టిప్లై చేసి ఈ విధంగా తీసుకోవాలి. సో ఇప్పుడు 36 వచ్చినప్పుడు మనకి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే 31 నుండి 40 మధ్యలో ఉన్న ఎవరికైనా ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకోండి. 31 నుండి 40 మధ్యలో ఉంటే 5.5, 40 కంటే ఎక్కువ ఉంటే 6, 31 కంటే తక్కువ ఉంటే 5 ఇంచులు తీసుకోవాలి. ఇది మన ఫుల్ షోల్డర్. ఇక్కడ 5.5 తీసుకున్నాం కదా, సేమ్ అదే 5.5 తీసుకుని ఇక్కడ కిందికి లైన్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇది ఎందుకోసము అంటే చంక డౌన్ కోసం. నెక్స్ట్ అదేవిధంగా నెక్ మార్కింగ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు సేమ్ నెక్ కూడా 31 నుండి 40 మధ్యలో ఉంటే నెక్ వచ్చేసి 2.2 ఇంచులు తీసుకోండి. ఓకే, 40 కంటే ఎక్కువ ఉంటే 2.5, 31 కంటే తక్కువ ఉంటే 2 ఇంచులు. ఆ విధంగా తీసేసుకోవాలి. ఏ సైజ్ వాళ్ళకి ఏ విధంగా తీసుకోవాలి అనే వీడియో నేనైతే ఫుల్ వీడియో ఒకటి పోస్ట్ చేసినాను, అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ మూల దగ్గర నుండి ఇలా 1.75 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని డీప్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు హాఫ్ ఇంచ్ తీసుకోండి, డీప్ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు పావు ఇంచ్. ఇప్పుడు నాకు డీప్ ఎక్కువ కావాలి కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా రౌండ్ అయితే వేసేసుకుంటున్నా. సో ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీరు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నాం, నార్మల్గానే ఈ సైజును బేస్ చేసుకొని. నెక్స్ట్ చంక డౌన్ ఏ విధంగా తీసుకోవాలి అంటే చంక డౌన్ ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ వచ్చేసి మనకి 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 5.5 అని మార్కింగ్ చేసుకుంటున్నాను. 5.5కి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డీప్ నెక్ ఉందా తక్కువ ఉందా? డీప్ నెక్ ఉంది. సో డీప్ నెక్ ఉన్నప్పుడు ఇక్కడ ఏం చేయాలి అంటే కేవలం 1 పావు ఇంచ్ తీసుకోవాలి. డీప్ తక్కువ ఉంటే 1.5 ఇంచ్ తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా రౌండ్ వేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ కొలత ఎంత ఉందో చెక్ చేసుకుందాం. అది ఎక్కడి నుండి అంటే ఇక్కడ పైనుండి చెక్ చేస్తున్నాను నేను. సో ఇది ఇప్పుడు ఎంత వచ్చింది మనకి 8 ఇంచులు వచ్చింది. మరి కొలత బ్లౌజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. సో కొలత బ్లౌజ్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ భుజం దగ్గర చేతులు అతికేసిన ప్లేస్లో తీసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇది ఎంత ఉంది, పావు తక్కువ 8 ఇంచులు ఉంది. ఎంత ఉంది? పావు తక్కువ 8 ఇంచులు. కొలత బ్లౌజ్ది పావు తక్కువ 8 ఇంచులు ఉంది. ఇంతకుముందు మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది. సో మనం మార్కింగ్ చేసింది 8 ఇంచులు. రెండు సమానం ఉన్నాయా? లేదు. అంటే మనకి ఏం కావాలి, తక్కువ కావాలి. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ చంక డౌన్ ఏదైతే ఉందో దీన్ని కొంచెం పైకి జరుపుకోండి. పైకి జరుపుకొని సేమ్ ఇదే విధంగా మళ్ళీ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. సేమ్ మూలకి మళ్ళీ 1 పావు ఇంచు తీసేసుకొని ఇలా తీసుకోండి.
ఇప్పుడు చూడండి ఇది ఎంత వచ్చింది, 7.75 ఇంచులు ఉంది. మన కొలత బ్లౌజ్ ఎంత ఉంది, 7.75 ఇంచులు. ఇది కరెక్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడు చంక డౌన్ ఎంత ఉంది అంటే 5.2 ఇంచుల చంక డౌన్ అయితే ఉంది. చంక డౌన్ ఎంత, 5.2 ఇంచులు. మరి ఇక్కడ పైనుండి ఎందుకు తీసుకున్నారు, ఇక్కడ నుండి తీసుకోవాలి కదా అనే కదా మీ డౌట్. ఎందుకోసం అంటే ఇటు సైడ్ ఎక్కడ నుండి తీసుకున్నాం, ఇక్కడ నుండి తీసుకున్నాం. యాక్చువల్గా అయితే తీసుకుంటే ఎక్కడ ఈ ఖర్చు దగ్గర నుండి తీసుకోవాలి, అవునా? హ్యాండ్స్ జాయిన్ చేసిన ఖర్చు దగ్గర తీసుకోకుండా ఇక్కడ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ పైనుండి తీసుకున్నాను. ఒకవేళ కొలతలతో కట్ చేసినప్పుడు ఇక్కడ నుండి తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసినప్పటికి కూడా కొందరు భుజాలు జారుతున్నాయి అంటారు. సో భుజాలు జారే వాళ్ళు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇలా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకోవాలి కదా, ఈ డాట్ కోసం ఇది ఎంత ఉందో, ఈ భుజం ఎంత ఉందో మధ్యలోకి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 3.2 ఇంచులు ఉందా, కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టుకోండి. ఎక్కడికి వచ్చింది, ఈ ప్లేస్కి వచ్చింది. దాని తర్వాత ఇటు నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచు జరపండి. ఈ లైన్కి స్ట్రైట్గా మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మరి డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఒక 3-3.5 ఇంచులు తీసేసుకొని ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది. అందుకే ఫస్ట్ మనం నడుము కొలత కట్ చేసుకునేటప్పుడు 2 ఇంచులు అనేది లోపలికి మార్కింగ్ పెట్టుకున్నాం. ఇది వచ్చేసి ఒకవేళ ఇక్కడ మనం తక్కువ కుట్టినాం అనుకోండి, మనకి ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేస్తుంది. లేవ్వకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరాలి అనుకుంటే ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఓకేనా? బ్లౌజ్ 4 4 కొలతలతోనే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది పొడవు ఫస్ట్. నెక్స్ట్ ఏంటిది, నడుము కొలత సెకండ్. థర్డ్ ఏంటిది, ఇక్కడ గల్లా యొక్క కింది భాగం. ఫోర్త్ ఏంటిది, ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇవి 4 4 కొలతలతోనే తీసుకోవాలి. ఈ చెస్ట్ కొలతని మళ్ళీ ఈ చెస్ట్ కొలత ఉంటుంది కదా, దీన్ని బేస్ చేసుకొని మనం నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది తెలుస్తుంది. అదేవిధంగా చంక డౌన్ ఏ విధంగా ఉంటుంది, ఏ సైజ్ బ్లౌజ్కైనా 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో ఉంటుంది. ఇది అదేవిధంగా ఇక్కడ కొందరు ఏంటంటే సైడ్కి ఇట్లా ముడతలు ముడతలు వస్తున్నాయి అంటారు. సో సైడ్కి ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోండి. ఈ విధంగా తగ్గించుకున్నారనుకోండి మనకి బ్లౌజ్ అనేది సైడ్కి వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. సో బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కట్ చేయొద్దు. ఏం కట్ చేయాలి మరి అంటే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఏంటి అంటే ఇటు సైడ్ మనం వెనకాల పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కోసం ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానంటే ఇక్కడ చూడండి 2 లేయర్లు ఉంది, అవునా? దీన్ని మళ్ళీ ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకుందాం. ఇది ఎందుకోసం అంటే కింద ఖర్చు కోసం అనేది. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ మనకి పైపింగ్ కావాలి అంటే ఒక పావించు, లేదు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే 1 ఇంచ్ తీసుకోండి. ఇక్కడ నేకైతే పైపింగ్ వేస్తాను కాబట్టి పావించు తీసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలి. అదేంటి అంటే ఈ చంక డౌన్ ఎంత ఉంది, ఈ కొలత బ్లౌజ్ యొక్క చంక డౌన్ ఎంత, 7.75 ఇంచులు. ఈ చంక కొలత వచ్చేసి మనకి 7.75 ఇంచులు. ఇక్కడ గుర్తు పెట్టేసుకోండి చంక కొలత.
చంక కొలత ఎంత? పావు తక్కువ 8 ఇంచులు తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఏం కావాలి అంటే హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి స్ట్రైట్గా బట్టి హ్యాండ్ యొక్క పొడుగు తీసుకోవాలి. సో ఇక్కడ నాకు హ్యాండ్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే 9 ఇంచులు కావాలి. సో 9 ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇది దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఖర్చు కోసం తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, 9 ఇంచులు కావాలి అంటే 9.5కి తీసుకున్నాం. ఎందుకోసం అంటే ఇది ఖర్చు కోసం. ఇది మనం తీసుకున్న ఫస్ట్ కొలత హ్యాండ్లో. నెక్స్ట్ ఫిట్టింగ్ అనేది అంటాం. ఇక్కడ ఫిట్టింగ్ అంటాం కదా, ఆ ఫిట్టింగ్ అంటే ఏంటి అంటే ఇక్కడ హ్యాండ్కి ఇక్కడ లూజ్ ఉంటుంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇది ఎంత ఉంది అంటే 9 ఇంచులు ఉంది. సో 9 ఇంచులని కరెక్ట్గా మధ్యలోకి మలుచుకుంటే ఎంత వస్తుంది మనకి? 4.5 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 4.5 ఇంచులకి మార్కింగ్ తీసుకున్నాం. ఇది మన ఫిట్టింగ్ రెండో కొలత. నెక్స్ట్ ఏం చేయాలి అంటే హ్యాండ్కి చంక డౌన్ అనేది తీసుకోవాలి. చంక డౌన్ అన్న హ్యాండ్ యొక్క డౌన్ అంటాం కదా, అది తీసుకోవాలి. అది ఏ విధంగా తీసుకోవాలి అంటే మోచేతి వరకు ఉన్న చేతులకి దేనికైనా హ్యాండ్ యొక్క డౌన్ అనేది 3.5 ఇంచులు తీసుకోవాలి. ఇది 3.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఎవరికి అంటే మోచేతి వరకు ఉన్న చేతులు ఎవరికైనా. ఇది మనం తీసుకున్న మూడో పాయింట్. ఓకే, తర్వాత ఇంతకుముందు మనం చంక డౌన్ ఎంత చంక కొలత ఎంత ఉంది అక్కడ పావుతక్కువ 8 ఇంచులు ఉంది. ఈ పావుతక్కువ 8 ఇంచులు అనేది ఈ పొడుగు లైన్ పైన పెట్టాలి. ఈ 0 అనేది ఇక్కడ నుండి మనం హ్యాండ్ యొక్క డౌన్ కోసం 3.5 ఇంచు, సారీ ఇక్కడ నుండి కాదు 3.5 ఇంచులు తీసుకోవాల్సింది ఈ లైన్ దగ్గర నుండి, పై లైన్ దగ్గర నుండి 3.5 ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ పావుతక్కువ 8 ఇంచులు పెట్టేసి ఈ 0 అనేది ఈ లైన్ పైన ఇట్లా టేప్ అనేది స్ట్రైట్ ఉండే వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసుకోవాలి. అదే విధంగా ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా రౌండ్గా అయితే పెట్టుకోవాలి. లేదు అనుకోండి మీకు ఇక్కడ వచ్చే ముడతలు అయితే వస్తాయి. ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇలా తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా, పర్ఫెక్ట్ షేప్ కోసం 2.5 ఇంచులు, అదే విధంగా 2 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ తీసుకుందాం. ఇలా తీసేసుకొని ఈ 2 ఇంచుల వరకు స్ట్రైట్గా కలిపి రౌండ్ తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ షేప్. కానీ చాలా మందికి ఏంటి మనకి చంక భాగంలో ముడతలు అయితే వస్తాయి కదా, ఆ ముడతలు అయితే రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఈ ఫిట్టింగ్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి ఈ 2 ఇంచుల వరకు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసింది ఎక్కడ కుట్టాలి అంటే ఈ కట్ చేసింది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి, కట్ చేయండి వెనకాల సైడ్ రావాలి. ఈ విధంగా కట్ చేసినాం అనుకోండి మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇవి హ్యాండ్స్ కదా. నెక్స్ట్ ఏం కట్ చేసుకుందాం, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సారీ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా పేపర్ పైన కట్ చేసినాను. ఇక చూడండి చంక డౌను మన నెక్ ఇది మొత్తం సేమ్ యాస్టీస్గా కట్ చేసినాం కదా. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఏ విధంగా అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది క్లాత్ అనేది ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పినప్పుడు ఏంటి, ఇప్పుడు ఇది నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది, అవునా? ఇంతకుముందు నా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నది ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్కి వచ్చేసింది. ఈ ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి మరి అని అంటే, ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్ ఉంది కదా, ఇలా ఇక్కడ చూడండి, ఇగోండి బొద్దు పార్ట్ ఈ విధంగా పెట్టి ఇలా క్రాస్గా పెట్టినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మరి మనం క్రాస్ కట్ బ్లౌజ్ బెటరా, స్ట్రైట్ కట్ బ్లౌజ్ బెటరా అంటే ఖచ్చితంగా మనకి క్రాస్ కట్ బ్లౌజే బెటర్, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సేమ్ దీనికి మొత్తం అవుట్లైన్ మార్జిన్ అయితే వేద్దాం. ఇక చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎంత పొడుగుందో చూసుకోండి. సో మరి ఎక్కడి నుండి చెక్ చేసుకోవాలి అంటే ఇక్కడ పైన లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా పెట్టేసుకోండి. ఎక్కడి వరకు అంటే ఇలా స్ట్రైట్గా పెట్టండి. ఇక్కడ కాజా పట్టి కదా, ఇది కాజా పట్టి అయితే కాజా స్టిచ్ చేస్తాం చూడండి, ఇక్కడి వరకు మాత్రమే తీసుకోవాలి, ఇక్కడ వరకు తీసుకోవద్దు. ఇక్కడ వరకు తీసుకుంటే మనకి కరెక్ట్గా రాదు. ఒకవేళ హుక్స్ పట్టి తీసుకున్నారనుకోండి, ఇది ఇక్కడ వరకు స్టార్టింగ్ వరకు తీసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్ ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ పెట్టుకున్నాం ఇక్కడ వరకు. దీనికంటే ఒక పావించి పైకి తీసుకోండి, ఎందుకంటే హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేయడానికి. నెక్స్ట్ అదే విధంగా ఇటు సైడ్కి కూడా ఇక్కడ హుక్స్ కాజా పట్టి పొడుగు ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ ఒకసారి చూడండి, వెనకాల సైడ్ హుక్స్ కాజా పట్టి సైడ్ ఇక్కడ పైన ఒక పట్టి ఉంది, కింద ఒక భాగం ఉంది. దీన్ని ఏమంటామంటే మనం పెద్ద పట్టి అంటాం. సో ఈ పెద్ద పట్టీని వదిలేస్తే ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది ఫ్యాబ్రిక్ అనేది, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది, అవునా? చూడండి, ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ లైన్ వరకు ఉంది, అవునా? సో దీనికంటే మనం ఎంత ఎక్స్ట్రా తీసుకుంటున్నామంటే 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి, దీనికంటే 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నా. ఎందుకు 1 ఇంచ్ ఎక్కువ తీసుకున్నారు అని అంటే ఇక్కడ మనకి డాట్ అనేది స్టిచ్ చేసినాం. వెనకాల సైడ్ చూడండి, డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అదే విధంగా ఈ పైన భాగానికి కింది భాగం యాడ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి. అదే విధంగా ఇటు సైడ్కి కూడా తీసుకోవాలి. ఇక్కడ సైడ్కి తీసుకునేటప్పుడు ఇక్కడ పైన తీసుకుంటున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ స్టిచ్ చేసినప్పుడు ఆల్రెడీ లోపలికి ఫ్యాబ్రిక్ పోయింది కదా, అందుకోసం ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకుని దీనికి కూడా 1 ఇంచ్ ఎక్కువ మార్కింగ్ పెట్టేసినాను. ఎందుకు 1 ఇంచ్ ఎక్కువ అంటే ఇక్కడ డాట్ ఉంది, అదేవిధంగా ఇక్కడ జాయింట్ కాబట్టి 1 ఇంచ్. ఒకవేళ ఇక్కడ డాట్ లేదనుకోండి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ డాట్ అనేది కొన్ని బ్లౌజ్లకు ఉంటుంది, కొన్ని బ్లౌజ్లకు ఉండదు. ఇది ఫోర్త్ డాట్ ఆప్షనల్ కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, తర్వాత మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. అది ఏ విధంగా అంటే ఈ భుజం దగ్గర నుండి ఇక్కడ పెద్ద పట్టి పైన డాట్ అనేది ఉంటుంది చూడండి ఇది. సో ఇదైతే స్టిచ్ చేసి ఉన్నారు, దీనికైతే ఇట్లా స్టిచ్ చేయొద్దు, ఓపెన్ ఉండాలి. ఇప్పుడు ఈ భుజం దగ్గర నుండి ఈ డాట్ వరకు కరెక్ట్గా స్ట్రైట్గా పట్టుకోవాలి. సో చూస్తుంటారు కదా, ఈ కింది డాట్ వరకు ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది పొడుగు అనేది, భుజం దగ్గర నుండి పొడుగు ఉంది. అదే విధంగా ఇటు ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఇటు ఎంత పొడుగులు ఉందో కూడా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ పక్కకి ఒక పావించి వదిలేస్తున్నాను, ఎందుకంటే కుట్టు కోసం. ఇక్కడ నుండి ఈ డాట్ అనేది ఎక్కడుంది, ఈ పాయింట్ దగ్గర ఉంది, అవునా? సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఎట్లొచ్చింది మనకి, ఈ మెయిన్ డాట్ అనేది పైనుండి ఎంత పొడుగుంది, అదేవిధంగా ఇటు సైడ్ నుండి ఇక్కడికి ఎంత పొడుగుంది అనేది తీసుకున్నాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు ఉంచేసుకోవాలి. ఈ విధంగా 1 1 ఇంచు ఉంచేసి ఇలా కలిపేసుకున్నారనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. అదేవిధంగా మనకి ఇక్కడ నెక్ మార్కింగ్ చేసుకోవాలి కదా, నెక్ కోసం ఫస్ట్ ఇట్లా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకోవాలి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి 1.5 ఇంచుకి మార్కింగ్ చేసేసుకోండి. మూల దగ్గర నుండి 1.5 ఇంచ్ మార్కింగ్ చేసేసుకొని సైడ్కి ఒక పావించు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి నెక్ కొందరికి రౌండ్గా యూ షేప్ లాగా బ్రాడ్గా ఉండాలి అంటే చూడండి, అలాంటి వాళ్ళకి, మరి పెద్ద వాళ్ళకి మాత్రం తీసేసుకోకండి. ఇది వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ చేయాల్సిన పాయింట్. అదేవిధంగా ఇక్కడ ఏంటి, చంక భాగం. బ్లౌజ్ యొక్క చంక భాగంలో మనకి ముడతలు అయితే వస్తాయి, అవునా? సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ తోని చంక భాగంలో లోతు అనేది తీయాలి. కేవలం ముందు సైడ్ మాత్రమే తీస్తున్నాం, వెనకాల సైడ్ తీస్తున్నామా? తీయడం లేదు. సో కేవలం ముందు సైడ్లో మాత్రమే ఎందుకు తీయాలి అంటే చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే కేవలం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి, వెనకాల సైడ్ అవసరం లేదు. ఇది మనం తీసుకోవాల్సిన సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఇదే థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు గల్ల మార్కింగ్ చేసుకున్నాం కదా, గల్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పట్టి ఎంత ఉన్నది అనేది తెలుసుకోవాలి అంటే అది వచ్చేసి మనకి థర్డ్ పాయింట్. చాక్ పీస్ ఇరిగిపోయింది చూడండి. ఇది వచ్చేసి మనం థర్డ్ పాయింట్ ఏంటది, ఈ పట్టి ఎంత పొడుగుంది అనేది. అదే విధంగా ఈ పట్టి యొక్క పైన భాగం చంక భాగంలో ఎంత ఉన్నది అనేది తెలుసుకోవాల్సింది ఏంటి, ఇది నాలుగో పాయింట్. నెక్స్ట్ ఐదో పాయింట్ ఏంటి, ఈ మెయిన్ డాట్ అనేది పైనుండి ఎంత పొడుగులు ఉన్నది అనేది చెక్ చేసుకున్నాం కదా ఈ విధంగా. ఇది వచ్చేసి మనకి ఐదో పాయింట్. అదే విధంగా ఈ పాయింట్ అనేది ఇటు హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అని ఇట్లా చెక్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి ఆరో పాయింట్. ఇప్పుడు ఏంటి, ఈ 3 5 4 3 4 5 పాయింట్లను కలిపేసుకుంటూ చేసినాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దీనికి డాట్స్ కుట్టాలి కదా, ఈ డాట్స్ ఏ విధంగా అంటే ఈ డాట్ వచ్చింది కదా, ఈ డాట్కి స్ట్రైట్గా 2.5 ఇంచుల పొడుగు తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే ఖచ్చితంగా అద్దినట్టు కుదురుతుంది. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు పట్టేసుకొని కరెక్ట్గా మిడ్డిల్లకి మార్కింగ్ చేసేసుకొని దీని యొక్క పొడుగు ఎంత, సేమ్ 2.5 2.25 ఇంచులు తీసేసుకోవాలి. తీసుకొని ఇటొక పావించు ఇటొక పావించు తీసుకున్నాం అనుకోండి, మనకి ఈ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ పాయింట్ అనేది ఎట్లా అంటే ఇవి మూడు కూడా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా తీసుకోవాలి. ఓకేనా, ఇలా తీసుకున్నాం అనుకోండి మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది వచ్చేసి మనకి ఫోర్త్ డాట్. ఇది వచ్చేసి మనకి ఆప్షనల్, కావాలి అంటే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే వదిలేసేయండి. లేదు మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది ఇట్లా రౌండ్గా రావాలి అనుకుంటే ఇవి ప్లేసెస్ అనేవి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఓకే, లేదు కొంచెం షార్ప్గా రావాలి అనుకున్న వాళ్ళు ఏం చేయండి అని అంటే అన్ని పాయింట్స్ అనేవి దగ్గర దగ్గర కుట్టుకున్నారనుకోండి మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్.
దీనికి నెక్స్ట్ ఏం కావాలి, పెద్ద పట్టీలు కావాలి, అవునా? సో మరి పెద్ద పట్టీలు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఫస్ట్ ఇవి ఎంత పొడుగున్నాయో అంత పొడుగుకి ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకుందాం. వెనకాల బ్లౌజ్ ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్కింగ్ చేసేసుకుని దీనికి కూడా కిందికి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడు కూడా లోపల సైడ్ లైనింగ్ ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండొద్దు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ హుక్స్ కాజా పట్టి సైడ్ ఎంత పొడుగు ఉంది, ఇక్కడ వరకు ఉంది, అవునా? ఇగోండి ఈడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్. ఎందుకు, ఖర్చు కోసం. అదేవిధంగా ఈడ సైడ్కి కూడా ఎక్కడి వరకు ఉంది దానికంటే ఒక హాఫ్ ఇంచ్. నెక్స్ట్ ఏంటి అంటే ఈ మెయిన్ డాట్ ఉంది చూడండి, ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో ఎంత ఉన్నది అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి పెద్ద పట్టి. సేమ్ కొలత బ్లౌజ్తో కట్ చేసుకోవాలి అంటే, ఓకేనా? ఇది వచ్చేసి మనకి కంప్లీట్ బ్లౌజ్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, అదేవిధంగా నచ్చితే లైక్ చేయండి. Thank you.